Srikakulam మేత్రాసనం సేవత్ స్టూడియో వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ అరసాడ జ్యోత్స్న, క్రెటద్దల్ విచారణ. ముందుగా ముఖ్యాంశాలు. మార్చి 13వ తారీఖున జనరల్ ఆడియన్స్లో దేవుని అనుగ్రహం వలన మానవుడు పుణ్యం పొందగలడు అన్న పోప్ ఫ్రాన్సిస్ గారు. మార్చి 11వ తారీఖున పార్వతీపురం విచారణ కృష్ణపల్లి గ్రామంలో నూతన దేవాలయాన్ని ఆశీర్వదించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. మార్చి 14వ తారీఖున బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ఘనంగా జరిగిన పరిశుద్ధ తైలములు దివ్య బలి పూజ పాల్గొన్న మేత్రాసన గురువులు, కన్యస్త్రీలు, విశ్వాసులు. మార్చి 14వ తారీఖున ఏలూరు మేత్రానులు విశాఖ ఆగ్రహపీఠ పాలానిధి గారి బిషప్ పొలిమేర జయరావు గారిని ఆహ్వానించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు శ్రీకాకుళం మేత్రాసన సందర్శన. మార్చి 16వ తారీఖున జీసస్ యూత్ రీజనల్ కౌన్సిలర్ మెంబర్స్ను ప్రత్యేకముగా కలిసిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు సలహాలు, ఆశీర్వాదాలు అందజేత. మార్చి 8, 9 తారీఖులలో టౌన్ హాల్ విచారణలో ఫాదర్ బోనెల రాజుగారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన స్వస్థత ప్రార్థన కూటములు.
నీకు హుషారు బాగానే ఉంది కానీ నాకు మాత్రం ఈ బల్లి మీద పొడిచిన వెంటనే
చూచి నేను.
మార్చి 13, 14, 15 తారీఖులలో వంగర విచారణలో ఫాదర్ మైదాన్ రాజు గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన స్వస్థత ఉజ్జీవ ప్రార్థనా సభలు. మార్చి 14, 15 తారీఖులలో రాజాం విచారణ రెవరెండ్ ఫాదర్ అల్లం విజయరెడ్డి శ్రీకాకుళం మేత్రాసన ఛాన్సలర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన పవిత్రాత్మ ఉజ్జీవ సభలు. మార్చి 15, 16, 17 తారీఖులలో కెథడ్రల్ విచారణ రెవరెండ్ ఫాదర్ పాలుభూషణ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన పవిత్రాత్మ ఉజ్జీవ సభలు.
ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ఉన్నాడు నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడదాం.
విన్నారా? ఎవరికైనా తెలుసా ఈ పాట? దిగిరావా
ఈ యొక్క దైవార్చన క్రమాన్ని.
చూస్తూనే ఉండండి మీ save earth studio.
బృహత్తర కార్యానికి సహకరిద్దాం. మహోన్నత కార్యమునకై చేతులు కలుపుదాం. సువార్తను వ్యాప్తి చేసి దేవుని దీవెనలు అందించటానికి ఒక అడుగు ముందుకు వేద్దాం. మన శ్రీకాకుళం మేత్రాసనములో ఉన్న క్షేత్రం మరియగిరిని ఉన్నతముగా అభివృద్ధి పరుద్దాం. శ్రీకాకుళ మేత్రాసనం పాలక పునీతురాలు క్రైస్తవుల సహాయమాత మరియగిరి పుణ్యక్షేత్రం అభివృద్ధి కార్యక్రమాల కొరకు మీ వంతు సహాయ సహకారాలు అందించగలరని మనవి చేయుచున్నాము. మీ యొక్క సహాయ సహకారాలు పైన వివరించిన బ్యాంక్ అకౌంటుకు నేరుగా పంపించగలరు, లేదా QR కోడ్ను స్కాన్ చేసి మీ యొక్క ధన సహాయాన్ని అందించగలరు. క్రైస్తవుల సహాయమాత మధ్యస్థము ద్వారా మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు ధారాళముగా దీవించాలని ప్రార్థించుచున్నాము.
Welcome back. మార్చి 13వ తారీఖున జనరల్ ఆడియన్స్లో పాపము పుణ్యము అనే అంశముపై మాట్లాడుతూ పోప్ ఫ్రాన్సిస్ గారు మానవుడు దేవుని చేసిన అనుగ్రహం వలన పుణ్యం పొందగలడు అని తెలియజేశారు. పాపానికి దూరంగా ఉండడం ఆశీర్వదాయకమని ఆయన పేర్కొన్నారు.
His word and
Des éloges, tout cela.
If there is any excellence, if there is anything.
Und der Gott des Friedens wird mit euch sein.
Todo lo que es amable y digno.
Does not become
sia per voi e per le vostre famiglie.
To the Lord, that he might give us the grace to
మార్చి 11వ తారీఖున పార్వతీపురం విచారణ కృష్ణపల్లి గ్రామంలో క్రీస్తురాజు నూతన దేవాలయాన్ని ఆశీర్వదిస్తూ ప్రతిష్ఠించారు బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. ఆయన మాట్లాడుతూ, మీ అందరి ప్రార్థనా దృఢ సంకల్పం వలనే ఈ దేవాలయం నిర్మితమైందని ఆయన తెలియజేస్తూ, దేవాలయం ప్రార్థనా స్థలముగాను పవిత్రముగాను ఉండాలి అని ఆయన తెలియజేశారు. గ్రామస్తులు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. విచారణ గురువులు ఈ వినోద్ ఫాదర్ గారు బిషప్ గారికి, దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. వందలాదిగా భక్తులు పాల్గొన్న ఈ కార్యక్రమం ప్రేమ విందుతో ముగిసింది.
దేవాలయంలో ప్రార్థింపవచ్చినప్పుడెల్లా ప్రార్థనల శక్తి ద్వారా మీ మనవులను ఆలకించి.
తరువాత ఫాదర్ ప్రేమానంద్ గారు
13వ వచనము మరియు 14వ వచనం.
మీతో ఉండు. తండ్రి గారికి మీ అందరికీ
మీతో ఉందురుగాక. పెద్ద మనుషులు ఎవరెవరైతే ఉన్నారో కౌన్సిల్ మెంబర్స్ కానివ్వండి.
మార్చి 14వ తారీఖున బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో గురువులు మటకన్య వడకము మరియు పరిశుద్ధ తైలములు దివ్యబలి పూజ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాదిగా గురువులు, అమ్మగారులు, విశ్వాసులు పాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రసంగికులుగా రెవరెండ్ ఫాదర్ జేవియర్ రెక్స్ గారు వ్యవహరించారు. గురువులు పండగగా ఈ కార్యక్రమాన్ని కొనియాడుతూ బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు గురువులతో సఖ్యతా సంస్కారాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన పరిశుద్ధ తైలములను అభిషేకించి విచారణకు పంపించడం జరిగింది. వందలాదిగా భక్తులు పాల్గొన్న ఈ కార్యక్రమం ప్రేమ విందుతో ఘనంగా ముగిసింది.
Me the person who gave you the sum, but by becoming more all the barriers.
ప్రీతమ పీఠాధిపతులు
ఏకములో పాలివారమైన మేము
మీరు ఆయన మరణమును
తన చేతికి అప్పగించిన కుటుంబంలో
ఎందైనైనా మనల
పాపమన్ని
మన క్రిస్మా తైలము యొక్క
దీనిని తీసుకుని
జోడించి ప్రార్థించు.
నీవు సృజించిన ఈ తైలమును ఆశీర్వదింపమని
పీఠాధిపతులు అర్పణ పీఠాధిపతులకు
మన ప్రజలకి దగ్గరగా ఉండాలి. అందుకని పవిత్రాత్మ వరములను మీకు
మార్చి 14వ తారీఖున బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు ఏలూరు మేత్రానులు మరియు విశాఖ ఆగ్రహపీఠ పాలనాధికారి బిషప్ పొలిమేర జయరావు గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానించారు. బిషప్ గారు మేత్రాసనాన్ని సందర్శించడం ఎంతో ఆనందదాయకమని బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు తెలియజేశారు. బిషప్ పొలిమేర జయరావు గారు శ్రీకాకుళ పీఠాధిపతుల యొక్క సేవా కార్యక్రమాలని గొప్పవనిగా అభివర్ణించి అభినందనలు తెలియజేశారు. ఫిబ్రవరి 15వ తారీఖున వీరిరువురూ కలిసి శ్రీకాకుళ మేత్రాసన ఆదివాసీ ప్రాంతాలను సందర్శించారు. బిషప్ పొలిమేర జయరావు గారు సీతంపేట విచారణ జమ్మనగూడలో దివ్య బలి పూజను సమర్పించి అక్కడున్నటువంటి ప్రజలను సందర్శించారు.
His Excellency, most yeah, please. And also to Garland.
ఒక్కరికి సాయంకాల శుభములను ఆశీస్సులను తెలియజేస్తున్నాను.
చేస్తున్నాను. తండ్రి గారు, thank you very much for being with us today evening and also.
మార్చి 16వ తారీఖున బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారిని కలిసిన Jesus Youth Regional Council members బృందము రీజనల్ కోఆర్డినేటర్ ఉదయ్ భాస్కర్ గారు, అసిస్టెంట్ కోఆర్డినేటర్ మన్యాల వినయ్ కుమార్ గారు మరియు పలువురు సభ్యులు ఈ మీటింగ్లో పాల్గొన్నారు. బిషప్ గారు జీసస్ యూత్ సభ్యులను చేస్తున్నటువంటి కార్యక్రమాలను, సేవలను అభినందిస్తూ వారికి ప్రత్యేకంగా సలహాలను మరియు దేవుని ఆశీస్సులను అందజేశారు. శ్రీకాకుళ మేత్రాసనంలో పలు కార్యక్రమాలపై వారు చర్చించారు.
మార్చి 8, 9, 10 తారీఖులలో టౌన్ హాల్ విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ బోనెల రాజు గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన 3 రోజులు స్వస్థతా ప్రార్థన కూటములు ముఖ్య నిర్వాహకులుగా ఫాదర్ కాండ్రు తంబి గారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా భక్తులు పాల్గొన్నారు. అనేక మంది వారు అద్భుతాలు పొందుకున్నట్లు సాక్ష్యం తెలియజేశారు. ఆరాధన, వాక్య పరిచర్య, స్వస్థత ప్రార్థన, అభిషేకం అనే ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ముగిసింది.
వంట పంట చేసేసి సీరియల్ టీవీ
సహనాన్ని
నీకు హుషారు బాగానే ఉంది కానీ నాకు మాత్రం నేడే నీ పాపములన్నీ కూడా మన్నించి లో నుండి ఈ బల్లిమత పొడిచిన వెంటనే మొట్టమొదటి చేసిన మహా గొప్ప కార్యం అది. మరి వారికి తలంపుల దేవుని యుగ యుగములు జీవించుచు పాలన చేయు
నుండుగాక. ఇది ఏలిన
ముండ్ల కిరీటము ధరింపబడిన వెనుక
మాకు
చూచి నేను నిండు ఓర్పుతోను.
ఆమేన్.
పరలోకమందుండు మా యొక్క తండ్రి,
మార్చి 13, 14, 15 తారీఖులలో వంగర విచారణలో ఫాదర్ మాదాను రాజు గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన స్వస్థత ఉజ్జీవ ప్రార్థనా సభలు ముఖ్య నిర్వాహకులుగా ఫాదర్ పువ్వుల జీవన్ బాబు గారు వ్యవహరించారు. మోన్ సిగ్నోర్ భోగి బాల పుష్పరాజు గారు దివ్య బలిపూజను సమర్పించారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా భక్తులు పాల్గొన్నారు. ఆరాధన, వాక్య పరిచర్య, స్వస్థత ప్రార్థన, అభిషేకం అనే ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ముగిసింది. దాతలకు, గురువులకు, విశ్వాసులకు విచారణకర్తలు ధన్యవాదాలు తెలియజేశారు.
నీకు బానిస. పాపం చేసిన తర్వాత ఎక్కడ జరుగుతుంది? డీటెయిల్స్ అన్ని కనుక్కురండి. ఇదిగో తెలివి నీ యొక్క శరీరానికి వండేసింది అంతే. దేవునిగా చెప్పలు అనుకో, దెబ్బ ఎవడికి తగులుతుంది? కింద మేలులెన్ ఊహించని
కుల పీఠాధిపతులు
యోవేలు గ్రంథుడుగము చేయి యాజకులు.
మరెవ్వరు నీవు
వీటన్నిటినీ పాప సంకేతం చేసుకుని ఉన్నారు ఇక్కడ.
ఫాదర్ అని ప్రేమతో వివిధ
మార్చి 14, 15 తారీఖులలో రాజాం విచారణలో రెవరెండ్ ఫాదర్ అల్లం విజయరెడ్డి శ్రీకాకుళం మేత్రాసన ఛాన్సలర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన పవిత్రాత్మ ఉజ్జీవ సభలు ముఖ్య నిర్వాహకులుగా ఫాదర్ క్రీస్తురాజు గారు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా భక్తులు పాల్గొన్నారు. ఆరాధన, వాక్య పరిచర్య, స్వస్థత ప్రార్థన, తైలాభిషేకం అనే ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. విచారణ ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ముగిసింది. దాతలకు, గురువులకు, విశ్వాసులకు విచారణకర్తలు ధన్యవాదాలు తెలియజేశారు. మార్చి 15, 16, 17 తారీఖులలో కెథడ్రల్ విచారణ రెవరెండ్ ఫాదర్ పాలభూషణ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన పవిత్రాత్మ ఉజ్జీవ సభలు ముఖ్య నిర్వాహకులుగా ఫాదర్ మరియదాసు గారు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా భక్తులు పాల్గొన్నారు. దివ్య సప్రసాద ఆరాధన, వాక్య పరిచర్య, స్వస్థత ప్రార్థన అనేక ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. విచారణ ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ముగిసింది. దాతలకు, గురువులకు, విశ్వాసులకు విచారణకర్తలు ధన్యవాదాలు తెలియజేశారు.
ఆహ్వానం పలుకుతూ ఉన్నాము.
ఉన్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడదాం.
పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదం ఎగవాగినప్పుడు దాని వెనుక నీవు ఉన్నాను అన్న విన్నారా? ఎవరికైనా తెలుసా? ఈ పడ పరిశుద్ధాత్మ దిగిరావా. వేదాలు 4 అవేంటి? దాహముతో ఉన్నా హృదయము అనే అక్షరంలో ఎంతమంది వ్యక్తులు ఇమిడి ఉన్నారని.
ఇంటర్ ఎగ్జామ్స్ మంచిగా రాసినందుకు.
యొక్క దైవార్చన క్రమాన్ని.
Thank you for watching Seva studio. మళ్ళీ వచ్చే ఆదివారం మరికొన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్.